నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని పిచ్చుకలపాలెం ఏరియాకి సంబంధించిన లేఅవుట్లో ఉన్నామండి, మూడు వందల నాలుగు కాలనీలో. ఇక్కడ ఇదేంటంటే సార్, మనకి రాజధాని అమరావతిలో పెరిగిన ముళ్ళ కంపను మొత్తం కూడా ఇలా డిస్మాండిల్ చేశారు. దాన్ని క్రషింగ్ చేస్తున్నారు క్రషింగ్ మిషన్తో. అంటే ఈ కంపనంతా కూడా ఎండిపోయిన కంపనంతా తీసుకొచ్చి క్రషింగ్ మిషన్లో పడేసి ఒక పౌడర్ లాగా, డస్ట్ లాగా అనేది చేస్తున్నారు. ఈ ఏరియా మొత్తం కూడా ఆల్మోస్ట్ జంగిల్ క్లియరెన్స్ అనేది అయిపోయింది. మీరు చూస్తున్న ఏరియా మొత్తం కూడా ఆల్మోస్ట్ మొత్తం కూడా జంగిల్ క్లియరెన్స్ అనేది అయిపోయింది. ఈ క్లియరెన్స్ అయిపోయిన ఎండిపోయిన తుమ్మ మొక్కల్ని, ఏదైతే కంప మొక్కల్ని ఇలా క్రషింగ్ మిషన్తో శుభ్రం చేస్తున్నారండి. ఇదంతా కూడా క్రష్ చేసేస్తున్నారు. ఈ ఏరియాలో యాక్టివిటీ అనేది ఇలా జరుగుతూ ఉంది. Thank you.